దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. యెషయా 40వ అధ్యాయము 29వ వచనము. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు సొమ్మసిల్లిన వారికి బలమిస్తానంటున్నారు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేస్తానంటున్నారు. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తుని మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆయన పవిత్రమైన రక్తంలో మన పాపాలను కడిగి వేసుకోవాలి. మన ప్రభువు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. మనం మన తండ్రికి యేసే శక్తిగల నామంలో ప్రార్థన చేసినప్పుడు తండ్రి మన మనవి ఆలకించి మన బలహీన సమయంలో మనకు బలమును అనుగ్రహిస్తాడు. సొమ్మసిల్లి కదలలేని పరిస్థితిలో తన బలమును మనకు అనుగ్రహిస్తాడు. మనం శక్తిహీనులుగా ఉన్నప్పుడు బలాభివృద్ధి కలగజేస్తాడు. మన ప్రభువు మనకు రక్షణ కవచంలా ఉంటాడు. ఎల్లవేళలా మనల్ని కాపాడుతాడు. మన చుట్టూ తను కాపాడే దూతలను కాపుదలుగా ఇస్తాడు. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.